నేను మీకు ఆఫర్ ఇస్తున్నా. బర్నబాస్ అన్ని రాత్రి చెప్పిన వర్తమానంలో దీన్ని కట్ చేసి ట్రోల్ చేయండి. ఈ ముక్కలు ఏ ముక్క అయినా పర్లేదు, మీరు కట్ చేసి దీన్ని ట్రోల్ చేయండి, ఈ మెసేజ్ హైలైట్ అయిపోయింది.
1, 2, 3, 4.
The day of rapture announce చేస్తే బాగుంటుందని అనిపించింది. అది కూడా ఈ స్థలంలోనే. ఖచ్చితంగా యేసుప్రభు 2027లో వస్తాడని నేను ఎందుకు చెప్తున్నానంటే,
చెప్తే చెప్పు నాకు బానే.
ఖచ్చితంగా యేసుప్రభు 2027 సంవత్సరంలో వస్తాడు. అబ్బా, నమ్ముతున్నారా? ఈ రోజు ప్రత్యేకమైన దినం తెలుసా మీకు?
నాకు తెలీదమ్మా.
కొంతమంది అనుకుంటున్నారు పాస్టర్ గారు 2027లో యేసుప్రభు వచ్చేస్తాడని అన్ని మీటింగుల్లో చెప్పేస్తున్నాడు, నిజంగా వచ్చేస్తాడని, నిజంగా వచ్చేస్తాడు.
అమ్మా నాయనా, బర్నా బర్నా, మాధవరెడ్డి కాపాడండి నన్ను.
నిజమా అన్నవాడు సాతాను, గుర్తుపెట్టు. నిజమా అన్నవాడు సాతాను, గుర్తుపెట్టు. నేను మొన్న కూడా అన్నా, ఇది నిజమా అన్నవాడు వెనక్కి పొమ్మనండి.
దగ్గరే ఇల్లు ఇలా డ్రమ్ము కొట్టు కంజులు కొట్టుకుంటూ ఇలాగ వాయించుకుంటూ వెళ్తూ ఉన్నాం.
వాడు సాతానే.
అయ్యగారండి బాబాయ్ బాబాయ్, యారా ఏమైపోయింది? ఎవరన్నా ఏం జరిగిందా? ఏం జరుగుతుంది కాదు బాబాయ్.
ఖచ్చితంగా యేసుప్రభు 2027లో వస్తాడు, ఏం మాత్రం డౌట్ లేదు, ఏం మాత్రం డౌట్ లేదు.
ఇప్పుడు వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి రాసి వచ్చేస్తాం. Your response, whose responsibility యార్? గబాకు మేము ఎగిరిపోతే ఎన్నో కుటుంబాలు మా మీద ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు ఏ ఎట్ట చేయాలి?
2024 నవంబర్, ఇంకా 3 సంవత్సరాలు ఆయన మనల్ని పోషించలేడా అనిపిస్తుంది.
ఏటమ్మా ఏటి నువ్వు? ఏటి నువ్వు?
6 months later.
అది కూడా లేకపోతే నేను చెప్తున్నట్లుగా 2027లో యేసు ప్రభు వస్తాడు అనేది నేను చెప్తున్నట్లుగా 2027 లోపు ఈ రోజే ఏ క్షణంలో అయినా యేసు ప్రభు వచ్చినా ఆశ్చర్యమే లేదు. నమస్కారం అన్న. అలాగదన్నా నువ్వు 2027లో ర్యాప్చర్ అన్న, 2027లో యేసు ప్రభు ఖచ్చితంగా వస్తాడు, కానీ ఆయన ఈ క్షణం కూడా రావచ్చు, కానీ ఆ తర్వాత వస్తాడని అనొద్దు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ప్రవచనం నిరర్థకమైనట్టు కాదు. 27 లోపు వస్తే ప్రవచనం నిరర్థకమైనట్టు ఏం కాదు. ఆయన ఎప్పుడైనా వస్తాడు, ఆయన ఏ క్షణంలో అయినా వస్తాడు.
అబ్బా,
యేసు ప్రభు వచ్చే గడియ కూడా మీరు ప్రవచించగలుగుతారు. మన సంవత్సరం ప్రవచించాం, గడియ చెప్తాం, ఆ సంవత్సరం చెప్తేనే వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. గడియ కూడా చెప్పే రోజు దగ్గరలోనే ఉంది, అర్థమైందా? ఆ గడియ చెప్తాం, ఆ రోజు చెప్తాం, ఆ క్షణం చెప్తాం, అందరు రెడీగా ఉంటారు. యేసు ప్రభు రావటానికి ఏది నెరవేరాల్సిన సూచనలు ఏమి లేవు.
ఇక ప్రజలకే వదిలేస్తున్నాం. I'm sure everybody has common sense. Common sense is common for a reason, because it's common.